మా ఇంటి ముందున్న పొలాల్లో ఏమేమి పంటలు వేస్తారో చెప్తాను. ఇది పక్కన ఊడ్చేశారు, ఇది ముదురుగా ఊడ్చారు. ఇది దాదాపు ఒక నెల రోజులైంది ఊడ్చేసి. ఇది బాడవ. ఆ బాడవ అయిపోయిన తర్వాత రెండో పంట మొక్కజొన్న చేను పెడతారు. తర్వాత మా ఇంటి ముందు ఉన్నదే ఇది కూడా అంతే. ఈ బాడవ అయిపోయిన తర్వాత రెండో పంట మొక్కజొన్న చేను. తర్వాత ఇక్కడ రేపొద్దున్న ఊడుపు ఊడవడానికి దమ్ము అయిపోయింది, ఆకు వచ్చేసి చేలోకి మోస్తున్నారు. రేపొద్దున్న ఊడుపు మా రైతులది వచ్చేసి అది కనిపించేది. ఆ బాడవ మా రైతులది మొన్నే ఊడిచారు. ఆ బాడవ కోసేసిన తర్వాత మొక్కజొన్న చేనడతారు. ఈ ఖాళీ దుక్కులు కాపాడుతున్నాయి చూడండి. ఈ ఖాళీగా కనిపించే బీడంతా కలిపి కొంత ఏమో మిరప తోట వేస్తారు, కొంత ఏమో నాటు పొగాకు తోట వేస్తారు అనమాట. ఆ కనిపించేదంతా నాటు పొగాకు తోట, ఇటు మట్టికి మిరప తోటలు వేస్తారు. సత్యవతి, సత్యవతి ఇక బయట పిండి ఉంది, పిండి తెస్తాను, నువ్వు అన్నం పెట్టి. ఇదిగో వీలుంటే రేపు పొద్దున్న జంగారెడ్డి గుడి మీద పని ఉంటుంది, ఏది టీవీ తెస్తాకి. అందుకని ఏం చేస్తానంటే నీళ్ళు రేపటికి అయిపోతాయి, నువ్వు కూరలు వండేటప్పటికి. రేపు మనం ఒకవేళ జంగారెడ్డిగూడెం వెళ్ళవలసి వస్తే అక్కడికి వెళ్ళామనుకో, నీళ్ళు అయిపోతే మళ్ళీ మనం వచ్చాక చీకటడ్డాక నీళ్ళు ఉండవు, అప్పటికప్పుడు వెళ్ళవలసి వస్తుంది. అందుకనే ఇప్పుడు అడ్వాన్స్ ఒక టిన్ను నీళ్ళు తెచ్చేసి వండించుకుంటాను. రేపు పొద్దున్న నీళ్ళు అయిపోయినాయి అనుకో,
కలిసి వెళ్తావా?
పనికి వెళ్ళి మధ్యాహ్నం 1 గంటకు వచ్చిన తర్వాతే అప్పుడు టీవీ తెత్తాకి వెళ్తాం. పని మానేసి వెళ్ళక్కర్లేదు టీవీ తెత్తాకి. నిమ్మకాయలు ఎవరిని అడుగు మరి? ఈ బయట పెట్టావా, అందులో పెట్టకపోయావా ఫ్రిడ్జ్లోను?
ఇప్పుడు చేస్తాం కదండి.
సరే, అవి డబ్బన్నర అవుతాయి, పోసి సరిపోతాయి. ఇంకేరాక్కర్లేదు అందులో ఏముండవు అసలు. చికెన్ అర కేజీ తెచ్చాను. సరే, నేను వెళ్ళి పిండి తెస్తాను, బయట ఉంది. ఇది కదా. సరే, పిండి చూద్ది కదా. సరిపోద్దిగా?
సరిపోదు.
నీకు పిల్లలకే. నేను ఎలాగో పొలం వెళ్తే పొలం టిఫిన్ చేస్తాను.
సరిపోద్ది.
సరే, వెళ్ళి మంజూరు అట్టుకొచ్చేస్తానే.
కూర.
కూర ఇదిగో, నా కోసం చూడక్కర్లేక కలిపి పెట్టేసుకో, నేను లోపు రానే వస్తాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయి మిక్సీలేసి. కిందెట్టు, పైన కాదు. ఇక్కడికి వచ్చి ఆ బల్లకి ఏదైనా అయిందనుకో ఏడవలేము, కింద అనుకో వేడికి
గ్రానైట్ ఏదన్నా అవుద్దన్నా.
ఏమైతే ఒకవేళ మళ్ళీ అందమంతా పోతుంది, మళ్ళీ ఇదంతా బద్దలు కొట్టుకుంటూ రావాలి.
అదేలే. అవునవును.
కాళ్ళు రెండు తేమన్నావు కదా, తెచ్చాను. ఈలోపు కూర అదే ఉడుకుతుంటుంది. లెమన్ రైస్కి ఇవన్నీ సిద్ధం చేసుకో. కరివేపాకు ఉందా తేనా?
ఉంది.
ఉందా?
ఉంచే మసిగుడ్డ తీసుకుని. దాంతో చిదుపు. సరిపోద్ది. కూర చూడు ఎలాగుందో సరే. ఇదిగో మసిగుడ్డ. నిమ్మకాయ రసం తీసుకున్నావా?
తీసుకుంటాను, ఎంత అనుకుంటాను.
కానీ ఫ్రిడ్జ్ వచ్చాక అదే కాదు, ఇది వరకు మనం కరివేపాకు ఇది ఇక్కడ పెట్టేవాళ్ళం కవర్లో, అది కొన్ని రోజులకి వాడిపోయేది.
అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
అలాంటిది ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెడితే, నేను ఇది 10 రోజులు అయింది తెచ్చే, 10 రోజులు బాగానే ఉంది తాజాగా. ఎండుమిరకాయలు వేసేస్తున్నా. ఆయ్, ఎండుమిరపకాయలు వేసేనా? ఎండుమిరపకాయలు. ఇందా. కడుగు.
ఇటుండరు.
అయినా ఒకసారి కడుక్కుంటాం మరి. గింజలు రాను. సాగు చేతులే పిల్లల అది కోసి ఇది కోసి.
కొనాలి ఒకటి.
కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు గుర్తు చేయి, సాగు కూడా కొందాం.
ఒకసారి తిప్పది.
ఈసారి వేసేనా?
అది కాదు.
మరి ఏది దీన్ని తిప్పేది? ఇదేనా? ఇది అన్నం తిప్పినట్టు ఉన్నావు ఇందాకనే.
అన్నం తిప్పితే ఏమైంది? ఇప్పుడు అన్నంలో పెట్టమా?
ఇవి కూడా వేసేస్తాను అయితే. ఇంకోటి ఏమన్నా? చిన్నకాయలు రెండు ఏమన్నా?
ఒకటి చాలు. ఇవ్వాలి త్వరగా.
ఇది.
తిప్పు ఒకసారి అది.
పోసేస్తారు రసం.
వేగాక.
వేసుకొని.
గింజలు తీసేసి వస్తాను. గింజలు తీసేస్తే.
ఇది నేను పోస్తాను. గ్యాస్ కట్టే లేక అదే అదే అది అదే అది.
జోరుగా ఇలా చూపించు. చెప్పరా, ఈరోజు అమ్మ ఏం చేసింది స్పెషల్, సండే స్పెషల్?
చికెన్ లెమన్ రైస్.
తమ్ముడు నిద్రాడిపోయాడు. ఇదిగో సింక్లో చేతులు కడుక్కో, అన్నం అయిపోయింది, అమ్మ వేసేద్ది. చేతులు కడుక్కో. అయినా స్నానం చేసేసారులే, చేతులు కడుక్కోపోని ఏమో, అది ఇప్పుడే స్నానం చేస్తా.
చేశారు. మూత పెడదాం చెప్తాను.
మసిగుడ్డ ఉందిగా, మసిగుడ్డ.
ఇది కట్టు.
అంతలేదా?
ఇదా.
ఆగోసారి ఎలాగొచ్చింది చూపించు. బాగా వచ్చిందా?
తమ్ముళ్ళు.
తమ్ముడు లేపు వెళ్ళి వెళ్ళు. ఇందా ఆ రెండు పట్టుకొని పిల్లలకి ఇచ్చే దిగండి. ఒకసారి అక్కడ గుమ్మం కాడ
ఇక్కడ.
ఆ గుమ్మం కాడ నుంచో చెప్తాను.
వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పక్కన నువ్వు కూడా కూర్చో. రా ఆదిత్య, లేకరా.
ఆదిత్య.
ఆదిత్య బాబు, లేకమ్మా.
లేకు బాబు.
దా అన్నం తిందా, అన్నం తిని పడుకో.
లేకు.
లేకరా ఆదిత్య, లేగరా.
అడుగురా.
ఆ పక్క జరగమ్మ నువ్వు. అన్నం తిన్నా పడుకోండిరా.
వెనక జరుగు, వెనక జరుగు, తమ్ముడికి వస్తాయి.
అలా కూర్చోండి పోనీ. ఇక మంచి మూత తీసి పెట్టు. సరే.
తినమ్మా. బాగుందా?